పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య దౌత్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్న విషయం తెలిసిందే. పాకిస్తాన్ ఉగ్రమూకలను ప్రోత్సహిస్తుందన్న కారణంతో కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఇప్పటికే సింధు నది జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే భారత్ తీసుకున్న నిర్ణయాలకు ప్రతిగా పాకిస్తాన్ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఓవైపు ఆర్థిక నష్టాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పాకిస్తాన్ ప్రతీకార చర్యల పేరుతో తమ దేశ ఆర్థిక వ్యవస్థను మరింత దిగజార్చే చర్యలకు దిగుతోంది. భారతీయ విమానాలకు తమ గగనతలాన్ని మూసివేస్తూ పాక్ నిర్ణయం తీసుకుంది. దీంతో భారత్ నుంచి వెళ్లే అంతర్జాతీయ విమానాల్లో తీవ్ర ప్రభావం పడనుంది. పాక్ తీసుకున్న ఈ నిర్ణయంతో ఎలాంటి ప్రభావం పడనుంది లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. భారత విమానాలు ముఖ్యంగా ఉత్తర భారతదేశం నుంచి పాశ్చాత్య దేశాలకు వెళ్లేటప్పుడు పాక్ గగనతలం ఉపయోగించేవి. ఇప్పుడు ఆ మార్గం మూసుకుపోవడంతో విమానాలు అరేబియా సముద్రం మీదుగా చుట్టూ తిరిగి ప్రయాణించాల్సి వస్తోంది. దీంతో ప్రతి విమానం సగటున రెండు నుంచి రెండున్నర గంటల అదనపు సమయం ప్రయాణించాల్సి ఉంటుంది. ఇంధన వ్యయం, నిర్వహణ ఖర్చులు పెరగటం వల్ల టికెట్ రేట్లు ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రయాణికులు కనెక్టింగ్ ఫ్లైట్లు మిస్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా ప్రయాణ సమయం మొత్తం పెరుగుతుంది. ఇంధన వ్యయం పెరగడంతో సహజంగానే ఆ భారం ప్రయాణికులపై పడుతుంది. ప్రయాణ సమయం ఎక్కువ అవటం వల్ల లాంగ్ జర్నీ వల్ల వచ్చే అసౌకర్యాలు ఎదురవుతాయి. ఇది భారత విమానయాన రంగంపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. విమానయాన సంస్థలకు అధిక నిర్వహణ ఖర్చులు రావటం ద్వారా ఆర్థికంగా నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంతర్జాతీయ ప్రయాణాల వృద్ధి రేటు తక్కువ కావచ్చు. పాకిస్తాన్ తీసుకున్న ఈ నిర్ణయంతో ఆ దేశానికి కూడా ఇబ్బందులు తప్పవని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా పాక్ గగనతలంను ఉపయోగించే ప్రతి విమానం పాకిస్తాన్కు కొంతమేర ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. దీని ద్వారా పాక్కు ఆదాయం లభిస్తుంది. పాక్ గగనతలం నుంచి ప్రయాణించే వాటిలో భారత్కు చెందిన విమానాల వాటానే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు భారత విమానాలు ఆ మార్గంలో వెళ్ళకపోవడం వల్ల దూరం వల్ల ఆ ఆదాయం తగ్గిపోతుంది. భారత్ లాగే అంతర్జాతీయ విమానయాన సంస్థలు కూడా పాక్ గగనతలం దాటి వెళ్లడం తగ్గించుకుంటే ఆర్థికంగా మరింత నష్టం కలగచ్చు. ఇదే తొలిసారి కాదు. పాకిస్తాన్ గగనతలంలో భారత విమానాలను నిషేధించడం ఇదే తొలిసారి కాదు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో బాలాకోట్ దాడి అనంతరం కూడా పాకిస్తాన్ తమ గగనతలాన్ని మూసింది. ఆ సమయంలో కొన్ని నెలల పాటు భారతీయ విమానాలు భారీగా దారి మళ్లించాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆదాయ మార్గానికి గండిపడటంతో పాకిస్తాన్ తిరిగి పునరుద్ధరించాల్సి రావటం అనివార్యంగా మారింది. పాకిస్తాన్ నిర్ణయం తక్షణానికి భారత విమానయాన రంగానికి ఇబ్బందులు కలిగిస్తున్నా దీర్ఘకాలంలో పాక్కే ఎక్కువ నష్టం జరుగుతుంది. గతంలో లాగే పాక్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా, ఇలాగే మొండిగా వ్యవహరిస్తుందా చూడాలి.